జిల్లా స్థాయి అథ్లెటిక్స్ పోటీలను జెండా ఊపి ప్రారంభిస్తున్న జిల్లా అధ్యక్షుడు విబి మహర్షి. తెలంగాణ రాష్ట్ర స్థాయి పోటీలకు కొరకు రంగారెడ్డి జిల్లా సరూర్నగర్ స్టేడియంలో ఈ నెల ఏడవ తేదీన జరిగే రాష్ట్ర స్థాయి పోటీల కొరకు మన జగిత్యాల జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన జిల్లా స్థాయి సెలక్షన్స్ జరిగింది. ఈరోజు జగిత్యాల స్థానిక ఎస్కేఎన్ఆర్ డిగ్రీ మరియు పీజీ కాలేజీలో గ్రౌండ్ లో క్రీడలకు క్రీడాకారులకు, బాల బాలికలకు, యువతి యువకులకు పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది, ఇరవై మెన్ అండ్ ఉమెన్స్ ఈ విద్యార్థులకు వంద మీటర్ల రన్నింగ్ పోటీలు మరియు నాలుగు వందల మీటర్ల రన్నింగ్ పోటీలు నిర్వహించడం జరిగింది.
అంజయ్య సార్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
గౌరవనీయులు మన District Athletics Association organise secretary ఎవరైతే మన స్టేట్ నుంచి ఒలింపిక్ ట్రయల్స్కి సెలెక్షన్ అయ్యారో వారు మన మెట్పల్లి నుంచి హైదరాబాద్కు ఎవరైతే రన్నింగ్ చేశారో వారే ముత్తారెడ్డి సార్ గారు గారికి, అదేవిధంగా ముత్తారెడ్డి సార్ గారు ఆర్గనైజ్ సెక్రటరీ, అదేవిధంగా మన వైస్ ప్రెసిడెంటు రామ్ రామ్ రామ్దాస్ గారికి, అదేవిధంగా ట్రెజరీ కొమరయ్య గారికి, అదేవిధంగా మా మా యొక్క అసోసియేషన్ సభ్యులందరికీ, అదేవిధంగా ఎవరైతే మనకు పిల్లలను తయారు చేసుకొచ్చిండ్రో గౌరవనీయులు పీఈటీలు, పీడీలు, కోచ్లు అందరికీ, అదేవిధంగా వాళ్ళను తీసుకొచ్చి వాళ్ళ వాళ్ళకు కోఆపరేట్ ఎవరైతే చేస్తుండ్రో ఆ తల్లిదండ్రులకు, అదేవిధంగా ప్రియమైన ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు అందరికీ శుభాశీస్సులు తెలియజేస్తూ, ఏదైతే సార్ చెప్పిండో అదాన్ని మీరు తూచా తప్పకుండా పాటించవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ఏది ఉందో అదే పాల్గొనండి.